ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం తొంభై ఎనిమిది, పంతొమ్మిదవ భాగం. శివయోగిని ఆత్మకథ. శ్వేత అందరిలాంటి ఆడపిల్ల కాదు. పురుషులకి స్త్రీలు అన్ని విషయాలలో సాటియే సాటియేనని చెప్పాలనే తపనా తాపత్రయం, మొండి పట్టుదల గల అమ్మాయి. స్కూల్ చదువుల్లో, కాలేజీ చదువుల్లో ర్యాంకులు తెచ్చుకుంది. ఆటల్లో బహుమతులు పొందింది. ఉద్యోగంలో ఎన్నో రకాల అవార్డులు, రివార్డులు పొందింది. అన్ని రంగాలలో తన స్త్రీతత్వమును చాటి పురుషాధిక్యతను దాటింది. అయినా సంతృప్తి కలగటం లేదు. ఇంకా ఏదో సాధించి పురుష ప్రపంచమును శాసించాలని, పురుషాహంకారమును అనగదొక్కాలనే తనలోని తపన తగ్గటం లేదు. ఇలాంటి ఒక ఆడపిల్ల ఒకసారి అనుకోకుండా ఆ ఊరి శివాలయంలో జరిగే ఆధ్యాత్మిక ప్రసంగాలు వినటం జరిగింది. ఈ బోధగురువు అక్కడున్న వారితో, స్త్రీలకి మోక్షం కావాలంటే పతిసేవ చేసుకుంటే చాలు, పతియే ప్రత్యక్ష దైవంగా భావించి ఆయనకి కావలసిన సేవలు చేస్తే మోక్షం దానంతటా అదే స్త్రీమూర్తికి వస్తుంది అని ఇంకా ఏదో చెబుతూ ఉండగా, ఈ మాటలు విన్న శ్వేతకి ఎక్కడ కాలాలో అక్కడ కాలి ఈ బోధగురువు కాస్త ఏకాంతంగా దొరికేదాకా ఎదురుచూసి ఆయన కనపడగానే, స్వామి, ఇందాక స్త్రీలకి మోక్షం రావాలంటే పతిసేవ చేసుకోవాలని అన్నారు, మరి వివాహం కాని స్త్రీలకి మోక్షం రావాలంటే ఏం చేయాలి అనగానే ఆయన వెంటనే, ఏముందమ్మా, వివాహం చేసుకోవాలి, అప్పుడే వారికి మోక్షం వస్తుంది, వివాహం కాని వారికి మోక్షం రాదు అనగానే అప్పుడు శ్వేత వెంటనే, స్వామి, పురుషులు బ్రహ్మచారిగా ఉన్నా లేదా సంసారిగా ఉన్నా మోక్షం వచ్చినప్పుడు స్త్రీలకి ఎందుకు సంసారిగానే ఉంటే మోక్షం వస్తుంది అంటే, ఈ లెక్కన చూస్తే సంసారంలో ఉండే పురుషుడికి స్త్రీమూర్తి అవసరం ఉంది. వాడికి సంసార సుఖాలు ఇవ్వాలి, వంశ వారసులను ఇవ్వాలి, వాడికి సేవలు చేయాలి, అత్తమామలు, ఆడపడుచులు, బావమరుదులకి సేవలు చేయాలి. ఇవి అన్నీ చేయటానికి స్త్రీమూర్తి కావాలి. ఇందుకు ఫలితం మోక్షం వస్తుందని ఆశ పెడతారు, భయపెడతారు, ఆభరణాలు ఇస్తారు, ఆశయాలు తీర్చుకుంటారు. అదే పెళ్ళాం చస్తే మరు నిమిషంలో అవసరాలు తీర్చుకోవడానికి ఇంకొక స్త్రీమూర్తిని ఇదే వెధవ బలి పశువులు చేస్తారు. ఒక ఇంటిలో పెళ్ళాం అనివార్య కారణాల వలన సంసార సుఖం ఇవ్వకపోతే అహంకారానికి పోయి మరొక స్త్రీమూర్తితో అక్రమ సంబంధాలు కొనసాగిస్తూ తమ సుఖాలు తాము చూసుకునే పురుషులను సేవిస్తే నిజంగా మోక్షం వస్తుందా? వాడు కూడా మనిషియే గదా, మాయలోనే ఉన్నాడు గదా, మరి వాడిని పూజిస్తే ఎలా మోక్షం వస్తుందో చెప్పండి. ఏకపతి ధర్మం స్త్రీమూర్తి పాటించాలి కానీ ఏకపత్ని ధర్మం పురుషుడు పాటించాలని ఏ శాస్త్రం కూడా ఎందుకు చెప్పలేదు? స్త్రీమూర్తి స్త్రీమూర్తిని మించాలని, ఆరాధించాలని, సేవించాలని ఇవన్నీ చేస్తే ఏం జరుగుతుందో ఎందుకు మన పురాణ ఇతిహాసాల గ్రంథాల్లో చెప్పలేదు? ఎందుకంటే ఇవన్నీ పురుషుడే రచించాడు. తనకు అనుగుణంగా అన్నీ ఉండేటట్లుగా శాస్త్ర రచనలు చేసినాడు. స్త్రీ ఆధిక్యతను అణగదొక్కాలని విశ్వ ప్రయత్నాలు చేసి జయం పొందినారు అని అనర్గళంగా ఈమె చేస్తున్న స్త్రీవాదనను చూసిన బోధగురువు ఏదో తెలియని ఆలోచనలో పడి కొంతసేపు అయిన తరువాత, అమ్మాయి, నువ్వు ఇంతవరకు చెప్పింది బాగానే ఉంది. కానీ ఇప్పుడున్న స్త్రీమూర్తులు అందరూ కూడా అన్ని రంగాలలో విజయం సాధించినప్పటికీ ఇంకా ఆధ్యాత్మిక సాధనయందు జయం పొందలేదు. ఇప్పటి వరకు యోగులే ఉన్నారు కానీ యోగినులు చెప్పుకునే స్థాయిలో, గుర్తింపు పొందే స్థాయిలో ఎంతమంది స్త్రీలు ఉన్నారో నువ్వే ఆలోచించు. ఎందుకంటే స్త్రీకి పురుషుడు తోడు కావాలి. అవసరాలకి, ఆర్థిక విషయాలకి, సంతాన విషయానికి, సంసార సుఖాలకి పురుషుడు లేకపోతే స్త్రీమూర్తి నిలబ నిలవదు, నిలబడలేదు. సంసార బాధ్యతలున్న స్త్రీమూర్తి ఎలా యోగినిగా మారుతుంది? పురుష సహాయం లేని స్త్రీ ఎలా ఆధిక్యత సాధన చేస్తుంది, ఆధ్యాత్మిక సాధన చేస్తుంది? నీకు వీలైతే యోగినిగా మారి ఆధ్యాత్మిక రంగమున నువ్వు సాధించు. అందుకు నా శక్తి సామర్థ్యములు సరిపోదు. ఆత్మసాక్షాత్కారం పొంది శక్తిపాత సిద్ధి ఉన్న సిద్ధగురువు అనుగ్రహం పొందాలి. ఇలాంటి వారు వేళ్ల మీద ఈ ప్రపంచంలో ఉన్నారు. ఇలాంటి వారిని గుర్తుపట్టడానికి దైవాలకే సాధ్యపడదు, మానవ మేధస్సుకి అందరు. సిద్ధగురువును మరొక సిద్ధగురువే గుర్తుపట్టగలడు. ఇక్కడ ఇలాంటి ఒక సిద్ధగురువే దొరక దొరకడం అసాధ్యమని సాక్షాత్తు మనకి గురుగీత చెబుతోంది. ముందు నీవు ఇలాంటి సిద్ధగురువును చూసే అర్హత సంపాదించుకో. అప్పుడు కానీ నీకు యోగినిగా మారే యోగ్యత లభించదు. ఇలాంటి క్లిష్ట పరిస్థితులున్న ఆధ్యాత్మిక రంగమునందు నీవు ప్రవేశించి సంపూర్ణ యోగత్వమును పొంది యోగినిగా నా ముందు నిలబడు. అప్పుడు నీకు చెప్పిన పురుషాధిక్యత గండిపడినట్లేనని నేను నమ్ముతాను. అప్పటిదాకా నీ ఆలోచనలు, నీ తపనా తాపత్రయాలు, నీ ఆవేశపు మాటలు అన్నీ కూడా నీటి మీద వ్రాతలు లాంటివే. వయస్సు పొంగు అలాంటిదే. ఆవేశం తగ్గితే ఆచరణ ఏమీ ఉండదు కదా. ఏమంటావు? అవుతావా యోగినివి? పైగా నిన్ను చూస్తుంటే సంసారిలాగా గృహస్థ ధర్మమును పాటిస్తున్నావు. సంసార బాధ్యతలను వదిలి సన్యాసినిగా ఎలా మారతావు? ఇప్పుడు ఇక్కడ నీకే పెద్ద ఆటంకం వచ్చింది. నీ భర్త, నీ పిల్లలే నీకు అవాంతరాలుగా వచ్చినారు. దీనిని ఎలా దాటతావు అనగానే, వెంటనే శ్వేత, స్వామి, త్రికరణ శుద్ధిగా నేను ఈ క్షణమే యోగిని అయ్యాను. నా ఈ దేహమునకు సంసార బాధ్యతలు ఇచ్చిన శివదేవుడే వాటిని చూసుకుంటాడు. నారు పోసినవాడు నీళ్లు పోస్తాడు గదా, నాకెందుకు దిగులు? ఇంకా సిద్ధగురువు అంటారా, నన్ను ఉద్ధరించడానికి, నా సంకల్పమును నెరవేర్చడానికి ఆయన కూడా ఎక్కడో ఒకచోట నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. శిష్యురాలున్నప్పుడు గురువు ఉండడా? ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకంటే చర్యకి ప్రతిచర్య ఉంటుంది కదా, స్పందనకి ప్రతిస్పందన ఉంటుంది కదా. మీ వలన నేను సాధించవలసిన లక్ష్యం తెలిసినప్పుడు ఈ లక్ష్య సాధనకు సహాయపడేవాడు ఉంటాడు కదా. అందుకు నేను నా సాధనతో అర్హత సంపాదించాలి. నా ఆవేశము, ఆక్రోశము, ఆవేదన, బాధ, ఆనంద స్పందనలకి నా సిద్ధగురువును చేరాలి. విశ్వంలో ఆయన ఎక్కడ ఉన్నా కూడా నా దగ్గరికి తప్పకుండా రావాలి. భూమి మీద ఉన్న గురువునే నా సాధనాశక్తితో నా దగ్గరికి తెప్పించుకోలేకపోతే సర్వాంతర్యామి అయిన భగవంతుడు నా దగ్గరికి ఎలా వస్తాడు? చేసేది చేయించేది ఆయనే అన్నప్పుడు ఈ దేహభ్రాంతి ఎందుకు? వెంటనే సిద్ధగురువు, అమ్మాయి, నీ మెట్ట వేదాంతం బాగుంది. చివరికి నీవు చేరే భగవంతుడు పురుషుడే కదా. మరి నీవు ఆయనలో ఐక్యం అవ్వడం అంటే నీ సంకల్పం నెరవేరినట్లే కాదు కదా. ఎందుకంటే నీకు పురుషులన్నా పురుష దేవుళ్ళన్నా కూడా ద్వేషమే కదా. అంటే అప్పుడు శ్వేత, స్వామి, నాకు పురుషులంటే ద్వేషం కాదు, వాళ్ళకున్న పురుషాహంకారం మీద, ఆడవాళ్ళంటే చులకన భావం మీద మాత్రమే నా ద్వేషం. ఆడవాళ్ళు అన్ని రంగాలలో పురుషులతో పోటీ పడగలరని ఈ విశ్వసృష్టిలో భగవంతుడు స్త్రీ పురుషులను సమశక్తితో సమభాగాలుగా చేసి సృష్టించినాడు. కానీ పురుషుడు అతి తెలివితేటలతో తనకున్న పురుషాహంకారంతో స్త్రీమూర్తులను కాళ్ల కింద చెప్పులాగా చేసినాడు. అదియే నా కోపం. పురుషుడిని దేవుడిగా భావించి ఆరాధన చేస్తే అదే స్త్రీమూర్తిని ఎందుకు దేవతగా ఆరాధన చేయటం లేదు? ఆడదాని ఆడతనంలో అమ్మతనం చూడకుండా కామతనం ఎందుకు చూస్తున్నారు? ఆడది భోగవిలాస వస్తువుగా ఎందుకు కనపడుతోంది? పురుషాధిక్యత వలనే కదా. నిజానికి భగవంతుడికి రూపం స్వరూపం లేదు. శివ అంటే లేనివాడే కదా, రూపం లేనివాడే కదా. రూపం లేనివాడికి స్త్రీ పురుష భేదబుద్ధి మీకు రావటం వలనే మీరు ఇంకా బోధగురువుగానే ఉన్నారు. పుస్తక గ్రంథాలలో చెప్పబడే శబ్ద పాండిత్యమును అందరికీ చెప్తున్నారు. ముందు మీరు అనుభవ పాండిత్యం పొంది బోధగురువు నుండి జ్ఞానగురువుగా మారండి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది.
తీరా ఇంటికి వెళ్ళిన తరువాత సంసార బాధ్యతలు నెరవేరుస్తూ గుడి పూజారి చెప్పిన ఓం నమః శివాయ శివపంచాక్షరి మంత్రమును మనస్సులో నిత్యం చేస్తూనే ఉంది. అయినా కూడా తనలో తపనా తాపత్రయాలు తగ్గటం లేదు, పెరుగుతూనే ఉన్నాయి. అసహనం వచ్చింది, ఓర్పు కోల్పోయింది. గురువు కోసం ఎదురుచూసే ఓపిక తగ్గింది. దానితో కుటుంబంతో కలిసి కాశీక్షేత్ర దర్శనమునకు అనుకోకుండా వెళ్ళింది. మణికర్ణికా ఘాటియందు మధ్యాహ్న స్నానం చేసి బయటకి వస్తుండగా అక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామివారు ఇప్పటికే ఉదయకాల స్నానం చెయ్యడానికి ఈ ఘాటుకి వస్తున్నారని సూచనగా ఏర్పరిచిన శ్రీ దత్తపాదుకుల మందిరం వద్ద దివ్య తేజస్సుతో ముగ్ధ మనోహర రూపంతో నల్లటి వస్త్రధారి, మెడలో రుద్రాక్షమాలతో, జడలు జటాధారిగా ముడివేసుకుని ముఖం మీద విభూతి రేఖలతో ధ్యాన స్థితిలో ఉన్న యోగిని శ్వేతకి కనపడింది. దానితో ఈమెకి ఆనందం వేసి తడిసిన బట్టలతో తడిసిన జుట్టుతో ఈమె అనుగ్రహం పొందాలని స్వాతి ఈ యోగిని ముందు యోగి ముందు మౌనంగా ఆవేదనగా శ్రద్ధాభక్తితో మూడు గంటల పైగా నిలబడింది. ఎవరి స్పందనలు తన దగ్గరికి వస్తున్నాయని అనిపించి ఆ యోగిని అప్పుడు కళ్ళు తెరిచి, వచ్చినావా దీక్షాదేవి? అదేనమ్మా, ప్రస్తుతం ఈ దేహ జన్మ స్వాతి కావచ్చును, కానీ పూర్వజన్మలో నీవు ఒక శివయోగినివి. కానీ సాధనా సమయమున వచ్చే కామమాయను దాటలేక మత్తు పదార్థాలతో మత్తు పానీయాలకు బానిసయై ప్రస్తుత ఈ దేహజన్మ ఎత్తినావు. కర్మలు తీరినాయి. కర్మ వాసనలు తీర్చుకోవడానికి మళ్ళీ ఈ క్షేత్రానికి వచ్చి నా దర్శన భాగ్యమును పొందినావు. నీ రాక కోసమే నేను ఎదురు చూస్తున్నాను. గత జన్మలో మనిద్దరి కర్మవాసనను వదిలించుకోవాలి కదా, అప్పుడే మన సాధన ముందుకు వెళుతుంది. ఆ క్రితం జన్మలో నీవు నా గురువై మంత్రోపదేశం చేసినావు. ఈ కర్మ గురు రుణం తీర్చుకోవడానికి ఈ జన్మలో నేను నీకు గురువైనాను. రా తల్లి, నీకు అన్ని భవబంధాల నుండి విముక్తి కలిగించే శివయోగం గురించి నీకు మళ్ళీ గుర్తుకు చేస్తాను. నీకు దానిని గురించి బోధ చేస్తాను, జాగ్రత్తగా విను. మనకి అన్ని రకాల బంధనాల నుండి కర్మల నుండి విముక్తి కలిగించేవాడే మహాశివుడు. ఈయనే ఆదియోగి. ఎవరైతే ఈయన సాక్షాత్కారమును పొందుతారో వారే విముక్తి పొంది మోక్షప్రాప్తి పొందుతారు. ఇలా ఈయన తన దగ్గరికి వచ్చేసరికి అన్నిటినీ విముక్తి కలిగించటానికి అవిముక్త క్షేత్రమైన ఈ కాశీయందు కాశీ విశ్వనాథుడిగా కొలువై ఉన్నాడు. ఈయన మనకి ఇచ్చే యోగమే శివయోగం. ఈ యోగానికి సమయాచార పద్ధతిలో ఆరు కాలాలలో ఇష్టలింగారాధన చెయ్యాల్సి ఉంటుంది. ఇష్టలింగం అంటే తొమ్మిది రకాల విష పదార్థాలతో తయారు చేసే శివలింగం అని తెలుసుకో. వైద్యంలో కూడా విషమును ఒక ఔషధంగా వాడతారని లోక విదితమే కదా.
అలాగే మనలో ఆశ, భయం, స్పందన, సంకల్పం, ఆలోచన ఇవి తగ్గించటానికి వీటి వలన ఏర్పడే కర్మలు, కర్మ వాసనలు, పాప పుణ్యాలు, కర్మ ఫలితాలు, కర్మ జన్మలు నశింపచేయడానికి తొమ్మిది రకాల విష పదార్థాలు కావలసి ఉన్నదని భోగార్ అనే రససిద్ధుడు కనిపెట్టి ఇష్టలింగ నిర్మాణమునకు ఆదిలో పునాది వేసినాడు. అంతెందుకు, మహాశివుడికి కంఠమునందు విషం ఉండుట వలన ఆయన నీలకంఠుడు అయినాడు కదా. ఆయనే తన విషముతో తనకున్న విషయవాంఛలు నివారణ చేసుకుంటే మనం చేసుకోలేకపోతే ఎలా? శివలింగం అంటే న్యూక్లియర్ శక్తి కేంద్రం. ఈ శక్తి వలన మనలోని అన్ని రకాల చెడులు నశించిపోతాయి. అందుకే శివలింగాలను ప్రతినిత్యం నీటితో, బిల్వపత్రాలతో పూజించాలని లింగపురాణం చెప్పడం జరిగింది. ఎందుకంటే న్యూక్లియర్ శక్తికి శక్తిని తటస్థీకరించడానికి నీళ్లు అలాగే బిల్వపత్రాలు ఉపయోగపడతాయి. మన శరీరం ఎంత న్యూక్లియర్ శక్తిని తట్టుకుంటే అంత శక్తి మనలో ప్రవేశించడానికి ఈ రెండు పదార్థాలు ఉపయోగపడతాయి. అలాగే మన శరీరంలో ఎంతటి పరిమాణం విషశక్తి చేరాలో అంతే శక్తి మనలోనికి ప్రవేశించడానికి ఇష్టలింగ పరిమాణం చేయబడింది. దీనిని విభూతితో ఆరాధన చేయాలి. ఇలా వచ్చిన విభూతిని మనం నిత్యం ధారణ చేసుకుంటే మనలో అన్ని రకాల బంధాల నుండి విముక్తి కలుగుతుంది. అందుకు ముందు నీవు శివపంచాక్షరి మహామంత్రమును ఉపదేశించాలి అనగానే శ్వేత వెంటనే, అమ్మా, నేను మా ఊరి శివాలయంలోని గుడి పూజారి ద్వారా ఈ మంత్రోపదేశమును పొందినాను. దీనినే నిత్యం చేస్తున్నాను. యోగిని చిరునవ్వు నవ్వి, అయితే నీ పంచాక్షరి మంత్రమునకు శక్తి ఉంటే నీ దగ్గరికి వస్తున్న కుక్కకి చెప్పు అనగానే శ్వేతకి మొదట ఏమీ అర్థం కాలేదు. అయినా తన దగ్గరికి వచ్చే కుక్కకి వినిపించేటట్లుగా ఓం నమఃశివాయ అని మూడుసార్లు అంది. ఆ శబ్దానికి ఆ కుక్క బెదిరి పెద్దగా అరవటం మొదలుపెట్టింది. అప్పుడు ఆ యోగిని ఈ శ్వేతను తన దగ్గరకు పిలిచి చెవిలో శివపంచాక్షరి మంత్రమును మూడుసార్లు అని మంత్రోపదేశం చేసింది. ఆ క్షణమే శ్వేతకి దేహం చాలా తేలిక అయినట్లుగా, ఏదో శక్తి తన నరాలలో ప్రవేశిస్తున్నట్లుగా, నరాలు అన్నీ కూడా కాంతులు పొంది మెరుస్తున్నట్లుగా, దేహం అంతా కాంతిమయం అవుతున్నట్లుగా, మూలాధార చక్రం నుండి కుండలిని శక్తి ప్రవాహం మొదలై బ్రహ్మరంధ్రం వద్ద ఉండే బ్రహ్మాండ చక్రం దాకా ప్రవహించినట్లుగా, ఏదో తెలియని యోగమత్తు తనని ఆవహిస్తున్నట్లుగా కొన్ని క్షణాల పాటు ఏదో తెలియ ఏదో తెలియని, చెప్పటానికి వీలులేని ఆనంద స్థితిని తాను పొందుతున్నట్లుగా అనిపించసాగింది.
అప్పుడు యోగిని వెంటనే, అమ్మాయి శ్వేత దీక్షాదేవి, ఈ క్షణమే నా శక్తిపాత సిద్ధి వలన నీకు శివపంచాక్షరి మంత్రోపదేశం జరిగింది. నీలో కుండలిని శక్తి జాగృతి అయ్యింది. నీలో ఉన్న పదమూడు యోగచక్రాలు అనగా మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, కర్మ, గుణ, కాల, బ్రహ్మ, సహస్ర, హృదయ, బ్రహ్మాండ చక్రాలు జాగృతి చెందినాయి. ఈ మంత్రబంధ ఈ మంత్రం సాధనతో శివయోగ సిద్ధి పొంది శివయోగినివి కమ్ము. ఇప్పుడు నీకు నీవు ఆ కుక్క దగ్గరికి వెళ్ళి తిరిగి దాని దగ్గర ఈ మంత్రమును చెప్పు అనగానే దీక్షాదేవి అంటే శ్వేత మారు మాట్లాడకుండా అక్కడే నిలబడి ఉన్న కుక్క దగ్గర ఈ మంత్రోపదేశం చెయ్యగానే క్షణాలలో కుక్క చనిపోవడం ఈమెకు భయం వేసింది. ఇంతలో అటుగా వస్తున్న ఎద్దుకేసి ఆ యోగిని చెయ్యి చూపిస్తూ దాని దగ్గర ఈ శివమంత్రమును చెప్పు అనగానే అది కూడా క్షణాలలో చనిపోయింది. ఆపై చెట్టు మీద ఉన్న రామచిలుకను ఆ యోగ గురువుని చూపించగానే దానిని చూస్తూ దీక్షాదేవి ఈ శివమంత్రమును పఠించగానే అది కూడా క్షణాలలో చనిపోయింది. ఆ చెట్టు కింద ఉన్న పుట్టలో నుంచి ఒక పాము బుసలు కొడుతూ బయటికి రాగానే దానిని దానిని ఈ యోగిని చూపించగానే దీక్షాదేవి అది కూడా చనిపోతుందని భయంతో, నేను ఎవరికి ఈ శివమంత్రమును చెప్పను, చెబితే అవి క్షణాలలో నా కళ్ళ ముందర బాధతో విలవిలలాడుతూ చనిపోతున్నాయి. ఇలా వాటిని చూసి నా వలన ఇవి చనిపోతున్నాయి అనే బాధ నన్ను దహించి వేస్తుంది, అది నా వల్ల కాదు అనగానే ఆ యోగిని, ఏమీ కాదు, శివాజ్ఞ లేనిదే ఏమీ జరగదు కదా, నీ వలన వాటి ప్రాణాలు పోవటం లేదు, నే చెప్పినట్లుగా ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ పాము ముందు ఈ మంత్రం చదువు అని తన స్వరంతో ఆజ్ఞాపించగా చేసేది ఏమీ లేక దీక్షాదేవి తీవ్ర ఆవేదనతో మన మౌనరోదనతో ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి మంత్రోపదేశం చెయ్యగానే అది కూడా క్షణాలలో చనిపోవడంతో దీక్షాదేవికి ఆపుకోలేని ఏడుపు వచ్చింది. తన వలనే కుక్క, ఎద్దు, రామచిలుక, పాము చనిపోయినాయని ఆవేదన పడుతుంటే ఆ యోగిని ఈమెను దగ్గరికి పిలిచి, దీక్షాదేవి కంగారు పడకు, ఇలా నీ చేతిలో చనిపోయిన ఈ జీవులు అన్నీ కూడా నా భవిష్యత్తు జన్మలే. వాటి కర్మ నివారణలు నీ మంత్రం చేత నివారణ చేయించినాను. దానితో నాకు ఈ దేహ జన్మయే అంతిమ జన్మ అయ్యింది. నీవు ఈ మంత్రసిద్ధితో శివయోగంలోనికి ప్రవేశించు. దానికి ఆరు రకాల అవాంతరాలు అడ్డుగా వస్తాయి. వాటిని నీ మనోధైర్య సంకల్పంతో బలంతో దాటుకోవాలి, దాటాలి. అవి ఏమిటంటే, ఒకటి, నీ ఆత్మను మంత్రసాధనతో ఇష్టలింగారాధనతో ఆధీనం చేసుకొని దానిని ఆత్మలింగంగా మార్చుకోవాలి. ఇందుకు కాంతి కిరణాలు అవాంతరాలు కలిగిస్తుంది. దీనిని అధిగమించాలి.
రెండు, కామక్రోధములను విడనాడాలి. ఈ ధ్యాన స్థితిలో నీకు మంచు అవా మంచు అవాంతరం కలిగిస్తుంది, దానిని అధిగమించాలి. మూడు, లోభ మదమాత్సర్యములను నశింపచేసుకోవాలి. ఈ ధ్యానమునకు సర్పాలు అడ్డుగా వస్తాయి, వీటిని అధిగమించాలి. నాలుగు, భవబంధాలను త్యజించాలి, అన్నిటినీ త్యాగం చేయాలి. ఈ ధ్యానంలో నీ ఆత్మలింగం బయటికి వచ్చి ఇష్టలింగంలో ప్రవేశించాలి. అందుకు ఢమరుకనాదమే అవాంతరంగా వస్తోంది, దీనిని అధిగమించాలి. ఐదు, నీ భౌతిక నేత్రాలతో కాకుండా నీ మనోనేత్రంతో శివలింగ క్షేత్రాలు దర్శనం అవ్వాలి. అన్నింటినీ, అన్ని గ్రహాలు, లోకాలు, సర్వదేవతల దర్శనాలు నీవు చూడగలగాలి. ఇందుకు గాఢాంధకార భయం అవాంతరంగా వస్తోంది, మనోధైర్యంతో అధిగమించాలి. ఆరు, సర్వాంతర్యామి భగవంతుడు అంతర్యామిగా నీ ఆత్మస్వరూపంగా నీవు చూడగలగాలి. నీవే దేవుడవని అహం బ్రహ్మాస్మి స్థితిని పొందాలి. ఇందుకు అవాంతరంగా వచ్చే భస్మమును దాటాలి. అప్పుడే నీ ఆత్మ ఆయనలో ఐక్యం చెంది సర్వకర్మల నుండి, సర్వబంధనాల నుండి విముక్తి పొంది మోక్షప్రాప్తిని పొందుతావు. ఇలా నీవు ఈ ఆరు రకాల ధ్యాన స్థితులను పొందాలి. వీటికున్న ఆరు రకాల అవాంతరాలు దాటాలి. నువ్వు ఎప్పుడైతే నాలుగవ స్థితి అయిన భవబంధాలు త్యజిస్తున్నావో ఆనాడు నీవు ఈ కాశీక్షేత్రమునకు చేరుకుంటారు చేరుకుంటావు. నీవు మిగిలిన రెండు స్థితులు ఈ క్షేత్రమునందు దాటగలిగితే అవిముక్త క్షేత్రమైన ఈ కాశీక్షేత్రము యందు నీవు విముక్తి పొంది మోక్షమును పొందుతావు అంటూ నా చిట్ట చివరి కర్మశేషం కూడా ఈ క్షణంలో తీరిపోయింది అంటూ తన చేతిలో ఉన్న ఇష్టలింగమును ఈమెకి ఇస్తూ దీక్షాదేవి ఒడిలో ఆ యోగిని తలవాల్చింది. ఈమె ఆత్మజ్యోతి కాస్త దీక్షాదేవిలోనికి ప్రవేశించింది. అంటే గురువు యొక్క శక్తి కాస్త శిష్యురాలిలోకి ప్రవేశించిందన్నమాట. నిజ గురువుకి ఎప్పుడూ కూడా ఒక నిజ శిష్యుడే ఉంటాడు. ఇట్టి గురువు తన సాధనా శక్తిని తన తరువాత వచ్చే శిష్యుడిలోనికి ఆత్మశక్తిగా ప్రవేశించి తనువు చాలిస్తాడు. ఇలాంటి గురువులే సద్గురువులు, సిద్ధగురువు అవుతారని అనుకుంటూ దీక్షాదేవి పైకి లేచి ఆ యోగిని పార్థివ దేహం కేసి ఒక్క క్షణకాలం పాటు చూడగా ఆ యోగిని బ్రహ్మరంధ్రం నుండి యోగాగ్ని బయలుదేరి క్షణాలలో ఈ దేహం దహింపజేసింది. ఈ భస్మమునే విభూతిగా దీక్షాదేవి ధరించడంతో ఈ భస్మం కాస్త అక్కడే ప్రవహిస్తున్న గంగానదిలో గాలిలో ప్రయాణించి నిమజ్జనం అవ్వటంతో దీక్షాదేవి ఓరకంటతో చూసి తన గురుదేవుడైన ఈ యోగినికి మనస్ఫూర్తిగా నమస్కరించి తన కోసం బసలో ఎదురు చూస్తున్న కుటుంబం దగ్గరికి దీక్షాదేవి చేరింది.
యథావిధిగా ఇంటికి వచ్చి సంసార బాధ్యతలు నెరవేరుస్తూ తన గురువు ప్రసాదించిన ఇష్టలింగమును శ్రద్ధాభక్తితో షట్కాలాలయందు భస్మముతో పూజ చేస్తూ నిత్యం శివపంచాక్షరి మంత్రమును జపిస్తూ వీలు దొరికినప్పుడల్లా పద్మాసనం వేసుకొని శివధ్యానం చేయటం ఆరంభించింది. ఇలా పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఇలాంటి తీవ్రమైన శివధ్యాన స్థితిలో దీక్షాదేవి ఉండగా తన ఆత్మ కాస్త ఆత్మలింగంగా మారే దృశ్యం తన మనోనేత్రమునందు ఒక్క క్షణకాలం పాటు మెరిసింది. అంటే తన ధ్యాన స్థితి ఒకటవ స్థితికి చేరుకుందని, దీనికి అవాంతరం వచ్చే కాంతిశక్తిని దా తను దాటుకోవాలని గ్రహించింది.